నేను ఎప్పుడు అనుకోలేదండి ముఖ్యమంత్రి గారితో ఇలా నేరుగా మాట్లాడతానని నా సమస్య చెప్పుకుంటానని ఎప్పుడు అనుకోలేదు సార్ చెప్పారు ఈ ఐదేళ్లుగా నూతన మొహాలు ఎప్పుడు చూడలేదని చెప్పారు కానీ నేను చూశాను సార్ నూతన మొహాలు నేను చూశాను ఎక్కడంటే మన పాస్బుక్ల పైన జగన్ గారు నవ్వుతుండే చూసా ఆయన పలకలేసుకున్నారు కదా రోడ్లపైన వాళ్ళ పైన ఆయన నవ్వుతుండే చూశా శవాల దగ్గరికి వెళ్ళి నవ్వుతాడు కదా అది చూశాను నేను ఆ నో మొహాలు నేను ఖచ్చితంగా చూశాను సార్ మిగతాలో నిజంగానే నేను ఇప్పుడు చూస్తున్నాను ఇక్కడ అయితే సార్ నా సమస్య వచ్చేసి నాకు రేషన్ కార్డు కావాలి సార్ తర్వాత హ్యాండిక్యాప్డ్ సర్టిఫికేట్ లేదు సార్ నేను వచ్చేసి మన జగన్ గారు ఉన్నారు కదా ఆయన అభిమానితో నేను శపథం చేశాను మా బాబు గారు వచ్చా కంపల్సరీగా నాకు ఇప్పిస్తారు రేషన్ కార్డు నాకు ఖచ్చితంగా హ్యాండికాప్డ్ సర్టిఫికేట్ కూడా వచ్చిందని నేను చెప్పాను సార్ ఆ విషయం మీతో ఒకసారి మాట్లాడుతున్నాను నేను ఆటో వెళతాను సార్ రోజుకి మూడు వందల యాభై రూపాయలు రెంట్ సార్ రోడ్డు మీద వెళ్తుంటే నాకు కనిపించింది సార్ ఇక్కడ మీరు వస్తున్నారని చెప్పేసి మీతో మాట్లాడితే నా సమస్య ప్రాబ్లం అయి ప్రాబ్లం సాల్వ్ అవుతుందని చెప్పి నేను వచ్చాను సార్ ఇక్కడికి నీకు ఆటో ఏది మామూలు ఆటో ఉందా ఆటో తోలుతాను సార్ రెంట్కి సార్ అది రెటర్ తీసుకోను నీకు ఆటో కొనిస్తాను ఎలక్ట్రికల్ ఆటో కొనుక్కో ఓకే రేషన్ కార్డు ఇచ్చి ఎలక్ట్రికల్ ఆటో ఇప్పించండి ఇమ్మీడియట్గా పేరు రాసుకొని ఇప్పించండి నేను ఇప్పిస్తాను నువ్వు నీ కుటుంబాన్ని చూసుకొని జాగ్రత్తగా ఓకే